Hello friends, welcome back to our channel. Israel Iran మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల కారణంగా మిడిల్ ఈస్ట్లో గందరగోళం ఏర్పడింది. ఇది పంజాబ్ నుంచి బాస్మతి బియ్యం ఎగుమతిదారులకు టెన్షన్ పెడుతోంది. వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వాస్తవానికి ఇరాన్తో సహా మధ్యప్రాచ్యంలోని అనేక దేశాలు భారతదేశం నుంచి పెద్ద మొత్తంలో బాస్మతి బియ్యాన్ని దిగుమతి చేసుకుంటుంటాయి. ప్రస్తుతం బాస్మతి బియ్యాన్ని తీసుకువెళ్లే అనేక ఓడలు సముద్రంలో ఉన్నాయి. రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే ఓడల మధ్యలోనే వెనక్కు రావాల్సి ఉంటుంది. దీనివల్ల కోట్లాది రూపాయల నష్టం వాటిల్లుతుంది. పంజాబ్ బాస్మతి ఎగుమతిదారుల సంఘం అశోక్ సేథి ఇండియన్ ఎక్స్ప్రెస్తో మాట్లాడుతూ, ఈ యుద్ధాన్ని తట్టుకోవడం మా వల్ల కాదు. బాస్మతి బియ్యం సహా అనేక సరుకులతో మా ఓడలు ఇప్పటికే సముద్రంలో ఉన్నాయి. ఉద్రిక్తత పెరిగితే అవి గమ్యస్థానాలకు చేరుకోలేవు. దీనివల్ల మాకు లక్షల నష్టం వాటిల్లుతుంది. మధ్యప్రాచ్యం భారతదేశం నుంచి బాస్మతి బియ్యానికి పెద్ద కొనుగోలుదారు. దేశంలో మొత్తం బాస్మతి ఉత్పత్తిలో నలభై శాతం పంజాబ్లో ఉంది. ఇజ్రాయెల్ శుక్రవారం నాడు ఇరాన్ అనేక అణు సైనిక స్థావరాలు, క్షిపణుల దాడులు చేసింది. ఇరాన్ కూడా ప్రతిస్పందిస్తూ ఇజ్రాయెల్పై డ్రోన్లతో దాడి చేసింది. ఇరాన్ అత్యున్నత నాయకుడు అయతుల్లా అలా ఖమేనీ అయతుల్లా అలీ ఖమేనీ ఇజ్రాయెల్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తమ దేశంపై చేసినందుకు తగిన శిక్ష విధిస్తానంటూ హెచ్చరించారు. ఎగుమతి చేసే వస్తువులకు బీమా చేయించుకోవడంలో కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయని సేథి అన్నారు. ఎందుకంటే ఉద్రిక్త వాతావరణం ఉంది కాబట్టి బీమా కంపెనీలు కూడా కవరేజ్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నాయి. ఇది కేవలం బాస్మతి బియ్యానికి మాత్రమే పరిమితం కాలేదు. యుద్ధం పెరిగితే చమురు దిగుమతుల్లో కూడా ఇబ్బందులు వస్తాయి. దీనివల్ల భారతదేశానికి భారీ నష్టం వాటిల్లుతుంది. Agriculture and Processed Food Projects Export Development Authority A P E D A ప్రకారం రెండు వేల ఇరవై రెండులో బాస్మతి బియ్యం ఎగుమతి ద్వారా భారతదేశం విదేశీ మారకద్రవ్య ఆదాయం నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఇందులో పంజాబ్ వాటా కనీసం నలభై శాతం. ఈ మధ్యకాలంలో ఇరాన్పై అమెరికా ఆంక్షలు విధించడం వల్ల భారతదేశం నుంచి ఇరాన్కు ఎగుమతయ్యే బాస్మతి బియ్యంపై ఇప్పటికే ప్రభావం చూపిస్తోంది. ఇరాన్ భారతదేశానికి సరిగ్గా చెల్లింపులు చేయలేకపోతోంది. అమెరికా ఆంక్షల కారణంగా భారతదేశం ఇరాన్ నుంచి చమురు దిగుమతిని నిలిపివేసింది. దీనివల్ల భారతదేశానికి చెల్లించడానికి ఇరాన్ వద్ద నిల్వలు లేవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.